V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Big big breaking. Actually Ashok అనే వ్యక్తి, ఆయన ఒక లెక్చరర్గా పనిచేసినటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా చనిపోయిండు. అది పదకొండు రోజుల క్రితం చనిపోయిన పరిస్థితి. మేడిపల్లిలో జరిగింది. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మేడిపల్లిలో జరిగింది. భార్య పేరు వచ్చేసి పూర్ణిమ. ఆమె ఒక ప్లే స్కూల్ని నడుపుతోంది. భర్తనేమో ఒక లెక్చరర్. ఆయన చాలా కూల్గా అండ్ వెరీ డీసెంట్గా ఆయన ఉన్నటువంటి సిచ్యువేషన్ బాగానే ఉంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ గతంలో అంటే నాలుగైదేళ్ల క్రితం వాళ్ళు బోడుప్పల్లేనో ఇంకో ప్లేస్లో ఉండేటోళ్ళు. అక్కడ ఈ పూర్ణిమ అంటే భార్య ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తితోని చనువుగా ఉండడం ఆయనకు నచ్చక ఇంకో ప్లేస్కి మారి అది కూడా సొంత ఇల్లు కట్టుకొని ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అయ్యిండు. భర్తకి ఈ విషయం తెలుసు, వార్న్ కూడా చేసిండు. తీరా చూస్తే ఎవరు ఏంటి అన్నప్పుడు ఆయన ఒక అంటే ఎవరైతే భార్య దగ్గరగా సన్నిహితంగా మూవ్ అయినటువంటి పర్సన్ని ఏం పని చేస్తాడు అని అంటే ఒక కూలీ పని. కూలీ పని చేసిన ఆయనతోని అసలు నీకంత క్లోజ్ ఎందుకు అని మందలించిండు భార్యని. అది ఆమెకు నచ్చలేదు. భార్య ఏజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇయర్స్ అండ్ భర్త ఏజ్ వచ్చేసి ఫార్టీ ప్లస్. ఇది నచ్చక మందలించి ఆ తర్వాత కూడా ఇంకో ప్లేస్కి మూవ్ అయి బాగానే ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ ఎవరైతే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇరవై రెండు సంవత్సరాల వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ వర్కర్ ఎవరైతే ఉన్నారో, మళ్ళా అతన్ని కూడా ఆ పక్కనే అంటే వీళ్ళు షిఫ్ట్ అయిన ప్లేస్కే రప్పించుకొని ఇట్లనే క్లోజ్గా ఉండడం మళ్ళీ భర్తకు నచ్చలేదు. దీంతో అక్కడ కూడా వీళ్ళిద్దరికీ గొడవలు జరిగేవి. అండ్ నాకు ఇది నచ్చట్లేదు, నువ్వు మార్చుకోవాల్సిందే అని చెప్పినప్పటికీ కూడా ఇక ఇన్ని టైమ్స్ నా భర్త ఊరికే పోరు పెడుతున్నాడు, ఇక లాభం లేదు, అడ్డు తొలగించుకోవాలి అని ఫిక్స్ అయింది భార్య. ఈ క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తి పేరు వచ్చేసి మహేష్, కేవలం ఇరవై రెండు సంవత్సరాలు. సో ఈ పూర్తి ఎపిసోడ్ అంతా గమనిస్తే గనక అడ్డు తొలగించుకోవాలి అనుకుంది కాబట్టే భర్తని చంపింది. కానీ చిత్రీకరణ ఏం చేసింది, వాళ్ళ రిలేటివ్స్ కానీ ఇంకెవరైనా బయట వ్యక్తులు కానీ వాళ్ళకి ఏమని క్రియేట్ చేసింది అని అంటే, వాష్రూమ్లో జారి పడ్డాడు, అందుకని హార్ట్ అటాక్ వచ్చింది, ఆల్ ఆఫ్ సడన్ చనిపోయిండు, నేను దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పటికే అప్పటికే చనిపోయిండు అని చెప్పారు అనేటువంటిది ఆమె అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది పూర్ణిమ. అసలు జరిగింది ఏంటంటే, ఈ మహేష్ అంటే ఈమె ఎవరితోనైతే క్లోజ్గా ఉంటుందో అతను ఇంకొకతని హెల్ప్ తీసుకొని భర్తని అత్యంత కిరాతకంగా మూడు చున్నీలతోని పూర్తిగా మెడకి గట్టిగా మెడ భాగంలో, అంటే ఆ గుర్తులు చూస్తే గనక గట్టిగా చున్నీతోని బిగించి చంపేసినట్టుగా క్లియర్ కట్గా ఉంది. పోస్ట్ మార్టం వద్దన్నది, పోస్ట్ మార్టం చేయాల్సిన అవసరం లేదన్నది, అయినా సరే ప్రొసీజర్ ప్రకారం ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సిందే అన్నటువంటిది పోలీసులు చెప్పారు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఈయన న్యాచురల్గా ఆర్ హార్ట్ అటాక్ వల్ల చనిపోయిన పరిస్థితి లేదు, రిపోర్ట్ క్లియర్గా ఉంది, ఏదో జరిగింది అనేటువంటిది అనుమానంతో ఆమెని రిమాండ్కి తీసుకొని విచారణ చేసిండ్రు. తమ స్టైల్లో విచారణ చేసిండ్రు కాబట్టే పదకొండు రోజుల తర్వాత ఈ నిజాలు బయటకు వచ్చినాయి. ఈమె ఒక ఆమె ఒక అతనితోని క్లోజ్గా ఉంటోంది, అక్రమ సంబంధం కూడా ఉంది కాబట్టే భర్త అడ్డుని తొలగించుకోవాలనుకుంది కాబట్టే ప్లాన్ వేసి ఇప్పుడు ఏ వన్ ఈ పూర్ణిమ, ఏ టూ మహేష్, ఇంకొక వ్యక్తి సహకరించిండు ఈ హత్యకి. మూడు చున్నీలతోని అత్యంత భయంకరంగా మెడని బిగించి చంపేయడం జరిగింది. చిత్రీకరణ మాత్రం న్యాచురల్గా హార్ట్ అటాక్తో చనిపోయిండు అని చెప్పే ప్రయత్నం చేసిండు. ఎవరికి కూడా అనుమానం రాలే. పోస్ట్ మార్టం చేసేటప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇది న్యాచురల్ డెత్ కాదు, కావాలని చంపిండ్రు అనేటువంటిది అనుమానంతో ఈమె విచారణ చేస్తే అసలు నిజం బయటకు వచ్చింది. ఏందిది, ఏం మాయరోగం నిజం చెప్పాలంటే కూడా. ఏ వన్ పూర్ణిమ, నీకేమైనా ప్రాబ్లం ఉంటే భర్తతోని మాట్లాడి సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయము. ఆయన ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, చాలా సౌమ్యుడు, అట్లాగే ఒక లెక్చరర్గా ఉన్నటువంటి వ్యక్తి. లెక్చరర్ జాబ్ చేస్తూ మళ్ళీ తర్వాత సాయంత్రం వచ్చి ఆయన ట్యూషన్లు కూడా చెప్పేవాట. పక్కనున్న వాళ్ళు చెప్తున్నారు, బృందావన్ కాలనీకి సంబంధించిన ఏరియాలో ఇన్సిడెంట్ జరిగింది, మేడిపల్లి బృందావనం కాలనీకి సంబంధించిన ఏరియాలో జరిగింది ఇన్సిడెంట్. సొంత ఇల్లు కట్టుకున్నాడు, మంచిగా సెట్ అవ్వాలనుకున్నాడు. ఇదంతా కూడా వదిలేసి వాళ్ళ భార్య ఇగో ఇట్లాంటి ఏమంటారు దిక్కుమాలిన పనికి పూనుకుంది అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కోకొల్లలు. మరి ఏమైతుందో ఏం రోగమో అర్థం కాదు నిజం చెప్పాలంటే కూడా. పాపం ఏం అంటే జస్ట్ అడిగినందుకు మందలించినందుకే చంపేసినటువంటి లెక్క. అంటే అమాయకుడు చచ్చిపోయిండు. ఇప్పుడు వీళ్ళేంది పోయి జైల్లో కూర్చుంటారు, ఆ తర్వాత ఇక జైల్లో వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు తర్వాత సంగతి. కానీ అమాయకుడైతే ప్రాణం పోయింది కదా. ఒక అబ్బాయి కూడా పిల్లగాడు ఉన్నాడు అనుకుంటా, ఓ అబ్బాయి పిల్లగాడు కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆ పిల్లగాడిని అనాథ చేసినట్టు లెక్క. అమ్మనేమో జైల్లో కూర్చుంటుంది, నాన్ననైతే లేనే లేడు. కుటుంబం కుటుంబమే ఆగమన్నమాట. ఒక డీసెంట్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తుల్లాగా కనిపిస్తున్నారు.
ప్లే స్కూల్ నడుపుతుంది. ఏం మాయరోగం మరి? ప్లే స్కూల్ నడుపుతున్నావు, బాగానే ఉన్నావు కదా. ఆయనేమో లెక్చరర్, పాపం అత్యంత దారుణంగా చంపేస్తివి. ఇట్లాంటి అక్రమ సంబంధాలకు సంబంధించిన కేసులు భయంకరంగా రిపోర్ట్ అయిన ఈ ఇయర్లనైతే పిల్లల్ని చంపుడు, భర్తల్ని చంపుడు చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇది కొంత ఆందోళన కలిగిస్తుంది. క్రైమ్ రిపోర్ట్ కూడా అదే చెప్తోంది. ఈ మధ్య కాలంలో రేప్లు, మర్డర్లు, అట్లాగే ఇగో ఇట్లాంటి అక్రమ సంబంధ సంబంధాలకు సంబంధించిన కేసులు భయంకరంగా పెరిగినాయి. ఇయర్ ఇయర్ ఎండ్కి వచ్చినాం, మళ్ళీ ఇంకో కేసు దారుణం. మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది జరిగింది. డ్రామా చేయడానికి ట్రై చేసింది కానీ పోలీసులు వాళ్ళ స్టైల్లో ఎట్లా విచారణ చేయాలనో అట్లా విచారణ చేసిర్రు. తీరా చూస్తే బయటపడినటువంటి సిచ్యువేషన్. లాస్ట్కి వస్తే వీళ్ళిద్దరిని వీళ్ళు ముగ్గురిని తీసుకుపోయి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. వాళ్ళకి ఏ శిక్ష పడాలనో పడుతుంది, కానీ అత్యంత త్వరగా వెయ్యాలి, అత్యంత కఠినంగా శిక్షించాలి. అసలు ఇది చాలా భయంకరమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశాలు ఇవి అన్నటువంటి మాటలు చాలామంది చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
వీళ్ళ అన్న చచ్చిపో చనిపోయింది. వీళ్ళ పెద్దన్న మాకు ఫోన్ చేసిన ఫోన్ చేసిన ఫోర్ మినిట్స్కి మేము ఇక్కడ ఉన్నాం. మేము ఇక్కడే ఉన్నాం పక్కన. రాగానే డెడ్ బాడీ ఇట్లా కింద పడి ఉన్నది, అంటే మంచిగా నిద్రపోయినట్టు మంచిగా పడి ఉన్నది. మాకేమో బాత్రూంలో పడిందని చెప్పినారు. మేము కొంచెం డౌట్ వచ్చేసి మేము వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసినాం. One nought eight phone ambulance రాగానే హాస్పిటల్ తీసుకుపోయినారు, మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నారు. ఇక అక్కడ పోస్ట్ మార్టంలో అవన్నీ చేస్తుంటే వాళ్ళ భార్య ఆపింది, పోస్ట్ మార్టం చేయొద్దు, ఎందుకు అవసరమా అది ఇట్లానే ఆపినారు. ఇంకా ఎవరో ఉండే అంట, అది మాకు క్లియర్గా తెలియదు, థర్డ్ పర్సన్. పోస్ట్ మార్టంలో ఇక అన్నీ చేసి పోలీస్ ఎంక్వైరీ అవన్నీ చేసి ఒక రోజు వచ్చినారు కూడా. చనిపోయిన నెక్స్ట్ డే పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ కూడా చేసినారు. చేసి ఇక ఇప్పుడు ఈరోజు ఇది కథ.
ఇంట్రోగేషన్ లెవెన్ డేస్ గురించి ఆగారు, వచ్చి పట్టుకుని వెళ్ళారు. ఈవెన్ కూడా తీసుకెళ్లారు నిన్న కస్టడీలో.
ఆ, ఇది మర్డర్ అని ఎప్పుడు తెలిసింది మీకు?
నిన్ననే తెలిసింది.
మాకు మర్డర్ అన్నది క్లియర్ ఇన్ఫర్మేషన్ నిన్న, అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు కదా, కానీ బాడీని చూస్తే మాకు తెలిసింది అది దెబ్బలు తగిలిన బాడీ, హార్ట్ అటాక్ వచ్చిన బాడీ అయితే కాదు. ఆ డౌట్ వచ్చే మేము అంబులెన్స్ లో ఎక్కించి పంపించాము. ఆడ పోస్ట్ మార్టం చేస్తేనే తెలుస్తుంది అని. కానీ ఈమె పోస్ట్ మార్టం వద్దని ఆపింది. కానీ లాస్ట్కి పోస్ట్ మార్టం అయితే అయ్యి తీసుకెళ్లారు. కాకపోతే మాకు బాడీ రావడం కూడా లేట్ అయింది. ఆ పోస్ట్ మార్టంలో డౌట్ వచ్చి ఆపారు. బాడీ రిలీజ్ చేయడానికి కూడా మాకు టైం తీసుకున్నారు. దాని తర్వాత ఈ ప్రాసెస్ అంతా ఇంకా దినాలు అవన్నీ అయ్యే లోపు నిన్న లెవెన్ డేస్ అయింది. లెవెన్ డేస్ వరకు వాళ్ళు వెయిట్ చేశారేమో, ఇంట్రోగేషన్ అయింది. ఇక పట్టుకుని దాన్ని ఆమెను కూడా తీసుకెళ్లారు.
ఇప్పుడు మీ కజిన్ అంటున్నారు కదా, ఇంతకుముందు ఏమైనా హార్ట్ స్ట్రోక్ అలాంటిది ఏమైనా వచ్చిందా?
అన్నయ్యకి ఏ హ్యాబిట్ లేదు, ఏ అలవాటు లేదు, ఏ హెల్త్ ప్రాబ్లము లేదు. ఆయన నా సిగరెట్ తాగడు, డ్రింక్ తాగడు, ఆఫీసు ఇల్లు, మళ్ళీ డయట్ మెయింటైన్ చేస్తాడు. ఆయనకి ఏ అలవాట్లు లేవు. దాన్ని బయటికి రానియొద్దు, దాన్ని చంపేయాలి, అది జైల్లోనే సావాలి, అదే మాకు కావాలి.
లైఫ్ లైఫ్ మొత్తం అందులోనే ఉండాలి.
లైఫ్ మొత్తం లైఫ్ డెత్ దానికి అక్కడే ఉండాలి, బయటికి రానియకుండా చూసుకోండి. లేదంటే ఇంకొకరు చేస్తారు ఇలానే మా అన్నలాగానే.
ఆ?
ఆమెనే యాక్సెప్ట్ చేసింది రాత్రి.
ఆమెనే ఒప్పుకుంది.
ఆమె యాక్సెప్ట్ చేసిన తర్వాతనే మేమే ఆశ్చర్యపోతున్నాం, ఇదేంది ఇట్లా చేసిందని.
నమ్మలేము మేము అసలు.
ఆమె ఒకతే చేసిందంట.
వెనకాల ఎంతమంది ఉన్నారో తెలీదు, ఇంట్రోగేషన్ నడుస్తుంది. మరి థర్డ్ పర్సన్ ఉన్నారా లేకపోతే వాళ్ళు ఇద్దరు చేశారా అన్నది.
హస్బెండ్ మా హస్బెండ్తో మాట్లాడేది. మేము కూడా ఇల్లు అప్పుడే కట్టినాం, వాళ్ళది మాది ఒకేసారి. అట్లా ఆయనే మాకు ఇల్లు మెటీరియల్ కానీ ఏదన్నా హెల్ప్ చేయడం, ఆయన మా హస్బెండ్ అడిగితే ఏదైనా చెప్పడం అట్లా తెలుసు మాకు. ఆయన మాట్లాడేది అట్లా తెలుసు. ఆమె ఇల్లు కట్టినాక వచ్చింది, ప్లే స్కూల్ అని నడిపిస్తుంది, ఈవినింగ్ ట్యూషన్స్ చెప్తుంది, శారీస్ కూడా అమ్ముతుంది, మంచిగా చేసుకుంటుంది బిజినెస్ అని అనుకున్నాం. కానీ ఏమనేది మాకు తెలియదు.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఆమె?
ఆమె ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయిపోయింది, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.